హాయ్ ఫ్రెండ్స్, నేను చాలా రోజుల తర్వాత నేను వీడియో చేస్తున్నా. ఈ వీడియోలో మనం పవన్ కళ్యాణ్ ని ఎక్స్పోజ్ చేయబోతున్నాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ను నమ్ముకొని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఇంకా అలాగే చాలా మంది అయితే పవన్ కళ్యాణ్ గెలిపించారు. అధికారం కోసం పవన్ కళ్యాణ్ ఏమైనా మాట్లాడతాడా అనే విధంగా ఉందన్నమాట. ఇప్పుడు ఎలక్షన్ల ముందు ఒకలాగా, ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఇంకొకలాగా మాట్లాడుతున్నాడు. అసలు మాట్లాడిన మాటలేంటివి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఇంకా అలాగే ముఖ్యంగా ఈ వీడియో ద్వారా మనం ఏ పార్టీకి కూడా సపోర్ట్ చేయట్లేదు. ఫస్ట్ మనం సుగాలి ప్రీతి కేసు గురించి మాట్లాడితే పవన్ కళ్యాణ్ ఎలక్షన్ల ముందు ఏం మాట్లాడాడో ఒక్కసారి విందాం.
సుగాలి ప్రీతి పద్నాలుగేళ్ల బిడ్డని స్కూల్కి వెళ్తే పది మందిని నాశనం చేస్తే దాన్ని పట్టించుకోడు ఎవడు. సగటు మనిషి బాధ మనకి తెలియదు, సగటు మనిషి బాధ మర్చిపోయాం. నిజంగా నాకు ఆవేదన ఉంది, ఏడుపు వస్తుంది.
ఇంతగానో ఊగుకుంటూ చేతులు లేపుకుంటూ ఏం మాట్లాడాడో చూశారు కదా. అలా ఊక్కుంటూ మాట్లాడిన తర్వాత మేము అధికారంలోకి వస్తే ఫస్ట్ కేసు సుగాలి ప్రీతిదే తీసుకుంటామని కూడా మాట్లాడాడు.
మన గవర్నమెంట్ ఫామ్ అవగానే ఫస్ట్ కేసు సుగాలి ప్రీతి తీసుకుంటాం.
ఒకసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం మాట్లాడాడో అది కూడా చూడండి.
పాప సుగాలి ప్రీతి ఇష్యూ. అసలు ఈరోజు సుగాలి ప్రీతి అనే కేసు ఎలా ఎక్కడి నుంచి బయటకు వచ్చింది మీరు చెప్పండి. ఇలాంటి అన్యాయం జరిగిందని మీ ఎవరికి తెలుసు?
ఇప్పుడేమైంది నీ ఆవేశం? ఇప్పుడు డిప్యూటీ సీఎం అనా?
సిబిఐకి ఇస్తే మన ఇంటర్నల్ పేపర్ వర్క్ మనకి ఎలా తెలుస్తుంది?
నువ్వు డిప్యూటీ సీఎంవే కదా, ఆ మాత్రం ఇంటర్నల్ పేపర్ వర్క్ నువ్వు తెలుసుకోలేవా?
ఇంటర్నల్ పేపర్ వర్క్ వాళ్ళు ఇస్తే వాళ్ళు ఏంటంటే జీవో రిలీజ్ చేశారు, మా దగ్గర నుంచి వెళ్ళింది కానీ ఎక్కడికి వెళ్ళాలో అక్కడి నుంచి ప్రొసీడ్ చేయాలి, అక్కడ ఆపేశారు. హోంశాఖ నుంచి వెళ్ళి సెక్రటేరియట్లో ఎక్కడో నెక్స్ట్ ఫైల్ ఢిల్లీకి వెళ్ళాల్సిన అక్కడ ఆపేశారు. మేము హోంమంత్రికి మేము సిబిఐకి పంపిస్తున్నాం, పంపించేసాం అంటే లెటర్ చేశారు, లాక్ చేసి లాకర్లో పెట్టారు. ఇది జరిగింది.
నువ్వు నరేంద్ర మోడీని కలిసినప్పుడు ఈ విషయం గురించి మాట్లాడలేవా? లేదా అమిత్ షాతో మాట్లాడలేవా? నువ్వు ఇప్పుడు ప్రస్తుతం అధికారంలో ఉన్నావు. నువ్వు అనుకుంటే నరేంద్ర మోడీనైనా అమిత్ షానైనా ఒక గంటలో కలవచ్చు. కలిసి ఈ విషయం గురించి మాట్లాడలేవా?
పోలీసు సిఐడి వాళ్ళు చెప్పింది ఏంటంటే అసలు అప్పట్లోనే ఎవరైతే దీని వెనక కుట్ర వెనక ఉంది ఇవన్నీ చెప్తున్నారో ఏ డిఎన్ఏ తారుమారు చేశారు. మరి ఏం చెప్పారు నాకు తెలియదు కానీ వాళ్ళు నాకు తెలిసి వాళ్ళు ఈరోజు పోలీస్ చెప్తుంది ఏంటంటే సాక్ష్యాలు వీళ్ళు చెప్తున్న వ్యక్తుల మీద వాళ్ళ డిఎన్ఏకి దీనికి మ్యాచ్ కావట్లేదు.
ఈ కేసులో ప్రూఫ్స్ అన్ని తారుమారు చేశారని మాట్లాడుతున్నారు. ఈ సుగాలి ప్రీతి కేసు రెండు వేల పదిహేడులో టీడీపీ హయాంలో జరిగింది. ఇప్పుడు నువ్వు ప్రస్తుతం పొత్తులో టీడీపీ ఇంకా అలాగే బీజేపీతో ఉన్నావు. మరి వాళ్ళు ప్రూఫ్స్ తారుమారు చేసినప్పుడు నువ్వు వాళ్ళతో పొత్తులో ఎలా ఉన్నావు? అంటే వాళ్ళకు న్యాయం జరిగినా జరగకపోయినా పర్వాలేదు, నీకు కావాల్సింది అధికారం అంతే అంటావా?
మీరందరూ కూర్చొని ఒకసారి మన ఎమ్మెల్యేస్ అందరూ కూడా మన నాయకులందరూ కూర్చోబెట్టి you try to take it to home minister గారు.
ఇంకా అలాగే ఈ కేసు గురించి హోమ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళాలి అని చెప్తున్నావు. నువ్వు డైరెక్ట్ గా మాట్లాడి ఈ కేసును ముందుకు నడిపించలేవా? నువ్వు అధికారంలో ఉన్నప్పుడు కూడా సుగాలి ప్రీతి తల్లిదండ్రులకు న్యాయం చేయలేకపోతే ఎందుకు నువ్వు ఉండి న్యాయం చేయాలని పోరాడింది నువ్వే, ఆధారాలు లేవు అని మాట్లాడేది నువ్వే. ఇప్పుడు నువ్వు ప్రస్తుతం డిప్యూటీ సీఎం అనేది మర్చిపోకు. సుగాలి ప్రీతి కేసు గురించి అలా మాట్లాడితే ఇప్పుడు నెక్స్ట్ మతం గురించి ఏం మాట్లాడాడో చూద్దాం. దాదాపు పవన్ కళ్యాణ్ గారు రెండు మూడు మీటింగ్లో చెప్పారు, నాకు కులం లేదు మతం లేదని.
నాకు కులం మతం ప్రాంతం అంటగడితే అరికాల నుంచి తలెత్తి దాకా నా కోపం వస్తుంది. వాస్తవానికి నా జీవితంలో కులం లేదు, మతం లేదు, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాలు అన్ని సమానంగా వస్తేనే జనసేన పవన్ కళ్యాణ్.
కానీ అదే పవన్ కళ్యాణ్ ఏమంటున్నాడంటే యేసు ప్రభువుని ఆరాధించేవాడిని అని చెప్తున్నాడు.
యేసు ప్రభువుని ప్రభువుని మనస్ఫూర్తిగా ఆరాధించేవాడిని. ఇంట్లో నా దేవుడి గదిలో ఇప్పుడు కాదు, మా చిన్నప్పటి నుంచి కూడా మా ఇంట్లో బైబిల్ కూడా ఉండేది.
విన్నారు కదా మీరే, బైబిల్ కూడా ఉండేది. కానీ అదే ఇప్పుడు
నేను ఎప్పుడు కూడా చాలా చిన్న వయసు నుంచి సనాతన ధర్మాన్ని పాటించేవాడు. మా ఇష్ట దైవం హనుమ ఆంజనేయ స్వామికి ఎప్పుడు రామభక్తులమే. చాలా బలమైన సనాతన ధర్మాన్ని పాటించేవాడిని. చిన్నప్పటి నుంచి, పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే దాకా మా ఇంట్లో రామనామం ఉండేది, రామ జపం ఉండేది మా ఇంట్లో. అలాంటి రామభక్తులం మేము.
ఓర్ని ఇదేంది, అది చెప్పింది పవన్ కళ్యాణే, ఇప్పుడు ఇది మాట్లాడింది కూడా పవన్ కళ్యాణే. అప్పుడు క్రిస్టియన్, ఇప్పుడు సనాతని. అంటే ఎలక్షన్ల కంటే ముందు అలా, ఎలక్షన్ల తర్వాత ఇలా. ఇంకా మీకు తెలియని విషయం ఏంటంటే ముస్లింల దగ్గర కూడా వెళ్ళాడు. సరే, అన్ని మతాలను గౌరవించాలి, కానీ నేను బైబుల్ చదివేవానని ఒకసారి చెప్పి, మళ్ళీ నేను సనాతని అని ఒకసారి చెప్పి ఇలా మాటలు మార్చడం ఎందుకు? సరే, ఇది ఇలా పక్కకు పెడితే ఇదొక్కసారి వినండి.
నాన్న ఎలాంటి వాడంటే, మా నాయనమ్మ దీపారాధన వెలిగిస్తే ఆ దీపారాధనలో సిగరెట్ వెలిగించిన దేవుడు లేడు, దెయ్యం లేదనే వ్యక్తి మత మా నాన్న.
విన్నారు కదా, వాళ్ళ నాన్న దీపారాధన చేస్తుంటే సిగరెట్ ఆ దీపంతో వెలిగించుకునేవాడంట. సరే, ఇప్పుడు ఒకసారి ఇది వినండి.
మా ఇంట్లో ఎప్పుడు రామనామమే ఉండేది. ఆ రామనామాన్ని జపిస్తూనే నాకు జబ్బు వచ్చినా మా నాన్న రామనామమే చెప్పేవాడు. అలాంటి రామనామం జపించే మాకు రాముడి విగ్రహం తల నరికేస్తే కోపం రాకూడదంటారేంటి మీరు?
ఊరు నీదేందన్నా, మీ నాన్న సిగరెట్ అంటించుకునే దగ్గర నుంచి రామనామం ఎప్పుడు జపించాడన్నా? అసలు రాముని విగ్రహం తల ఎక్కడ నరికేశారన్నా? ఒకవేళ రాముని విగ్రహం తల నరికేస్తే నువ్వు డిప్యూటీ సీఎంవే కదా, నువ్వు బీజేపీతో పొత్తులో ఉన్నావు, టీడీపీతో పొత్తులో ఉన్నావు, అధికారం మీ చేతిలో ఉంది. అలా నరికిన వాడిని అరెస్ట్ చేయొచ్చు కదా, తీసి జైల్లో వేయొచ్చు కదా. ఎందుకన్నా ఇలా మత విద్వేషాలు రేపుతున్నావు? నేను కొత్తగా చెప్పేదేం లేదు, ఇది మొత్తం పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ల కంటే ముందు మాట్లాడింది, ఎలక్షన్ల తర్వాత మాట్లాడింది. ఒకసారి లడ్డూలో కల్తీ జరిగిందంటావు, హిందువులు బయటికి రాండి అంటావు. ఎందుకు ఇలా? నువ్వు ఇంత గట్టి సనాతనివైతే ఒక క్రిస్టియన్ అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకున్నావు? పాపం నిన్ను నమ్ముకొని చాలా మంది ఫ్యాన్స్ అయితే రోడ్ల మీదకి ఎక్కి నిన్ను గెలిపించారన్నా. ఒకసారి మతం లేదని, ఒకసారి సనాతని అని.
I am an unapologetic Sanatani Hindu. I'm an unapologetic Sanatani Hindu.
ఎందుకన్నా వీళ్ళందరినీ హిందువులందరినీ ఏకం చేసి ఓట్ల కోసమేనా? మన సౌత్ లో అలా జరగడం కష్టం నాకు తెలిసి. నార్త్ లో ఎలాగైతే హిందూయిజాన్ని లేపుతున్నారో ఇక్కడ సౌత్ లో కూడా అలానే చేద్దాం అనుకుంటున్నావా? అన్నా నువ్వు మంచి చేస్తే చాలు, ఓట్లు ఎలాగైనా పడతాయి. ఇలా హిందూయిజం, ముస్లిమిజం ఇదంతా ఎందుకు? నీ దగ్గర మంచి చేసే శక్తి లేనప్పుడే ఇలా మత విద్వేషాలు లేపుతారు. సరే, అది కూడా వదిలేయండి. నెక్స్ట్ పార్టీల పొత్తుల గురించి వస్తే ఒక్కసారి పవన్ చెప్పిన స్పీచ్ వినండి.
తెలుగుదేశం నాయకులు నన్ను తిట్టినంత ఇంకెవరు తిట్టలేదు. మీ అందరికీ తెలుసు, నేను నటుడిగా ఉన్నప్పుడు నన్ను పరిటాల రవి అనే ఎమ్మెల్యే అంటే తీసుకెళ్లి గుండు కొట్టించారంట. దాని మీద వాళ్ళ కథలు.
విన్నారు కదా, టీడీపీ నాయకులు పవన్ కళ్యాణ్ ఘోరంగా తిట్టిరంట. సరే ఇది వినండి ఒకసారి.
మీరు నా తల్లిని దూషించారు, తెలుగుదేశం పార్టీని, లోకేష్ గారిని క్షమించను, మర్చిపోకండి, కాపాడతారు.
పవన్ కళ్యాణ్ తల్లిని కూడా దూషించారంట టీడీపీ పార్టీ వాళ్ళు. విన్నారు కదా, లోకేష్ గారిని క్షమించను అని బాడీ మొత్తం షేక్ చేసుకుంటూ చెప్పాడు.
రోజు నేను నిర్ణయం తీసుకున్నాను, జనసేన తెలుగుదేశం కలిసి వెళ్తాయి వచ్చే ఎన్నికల్లో.
కానీ అదే పవన్ కళ్యాణ్ టీడీపీతో పొత్తు పెట్టుకున్నాడు. అంటే అధికారం కోసమేనా ఇదంతా? మీ తల్లిని దూషించినా, నిన్ను తిట్టినా, ఇంకా ఏమన్నా పర్లేదు, నీకు కావాల్సింది అధికారమేనా? సరే ఇదంతా అతని ఇష్టం. నెక్స్ట్ వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడుకుందాం. వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి ఎలక్షన్లు అంటే గెలవక ముందు ఏం మాట్లాడారో ఒక్కసారి విందాం.
మీరేం పీకుతున్నారా మీరందరూ? పాతిక మంది, మీరంతా ముప్పై మంది ఎంపీలు మీరందరూ కలిపి ఎందుకు మీరు ప్రైవేట్ గనులు మీరు తీసుకురావట్లా? జిందాల్ స్టీల్ ప్లాంట్ కే ప్రైవేట్ మీ ప్రైవేట్ మైన్స్ ఉన్నాయే, మీరు ఎందుకు తీసుకురాలేకపోయారు? గనులు ఎందుకు ఇవ్వలేకపోయారు?
అంటే ఇప్పుడు మాట్లాడిన స్పీచ్ వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడిన స్పీచ్. మీరందరూ ముప్పై మంది ఎంపీలు ఉన్నారు, మీరందరూ కలిపి ఏం చేస్తున్నారని మాట్లాడాడు.
వైజాగ్ స్టీల్ ప్లాంట్ కార్మికులు కూడా చెప్తున్నాను ఈ సభాముఖంగా, కార్మిక సంఘాల నాయకులకి, నేను చిత్తశుద్ధిగా ఉన్నా, మీరు చిత్తశుద్ధిగా ఉన్నారా లేదా మీరు పెట్టుకోండి. మీరు నిలబడతారంటే చెప్పండి, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం కాపా కాకుండా కాపాడే బాధ్యత మేము తీసుకుంటాం.
విన్నారు కదా, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ చేయకుండా ఆపే బాధ్యత నేను తీసుకుంటాను, మీరందరూ బయటికి రండి అని చాలా ఆవేశంతో చాలా గట్టిగా చెప్పాడు. ఇంకా అలాగే ఒక్కసారి ఇది వినండి.
ఈ దేశంలో పటేల్ గారి తర్వాత అత్యంత బలమైన హోంమంత్రితో అమిత్ షా గారితో నేను మాట్లాడానే భయం లేకుండా.
అమిత్ షా గారితో నేను భయం లేకుండా మాట్లాడాను అని కూడా చెప్పాడు. సరే ఇదంతా ఓకే, ఇది విన్నారు కదా. ఒక్కసారి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం మాట్లాడారో ఒక్కసారి వినండి.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. ఏ ఆంధ్రుల హక్కు అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హక్కు ఇది.
విన్నారు కదా, వైజాగ్ స్టీల్ ప్లాంట్ అనేది ఉమ్మడి ఆంధ్రుల హక్కు అంట. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఆంధ్రుల హక్కు కాదంట.
కూర్చోబెట్టి వాళ్ళు అడిగే లాజికల్ క్వశ్చన్స్కి మన దగ్గర సమాధానం లేకపోతే సమాధానం వీగిపోయి వదిలేస్తాం.
మన దగ్గర సమాధానం లేకపోతే సైలెంట్ కూర్చోవాలంట. మీరందరూ పొత్తులోనే ఉన్నప్పుడు ఆ ప్రైవేటీకరణ చేయకుండా ఆపలేరా?
ఉంటే పదవి ఉంటే పోద్ది, లేదంటే వదిలేస్తాను. నాకు అసలు నాకు లీజ్ బాధ, నాకు కాదు, నా బాధ్యత, పదవిని బాగా చేస్తాను అంతే. అంతేగాని పదవి పట్టుకొని వేలాడను నేను.
పదవితోని సంబంధం లేనప్పుడు ఈ ప్రైవేటీకరణ ఆపడం కోసం నువ్వు ఏమైనా వైజాగ్ స్టీల్ ప్లాంట్ దగ్గర ఏమైనా ధర్నాలు చేసావా? ఆ పొత్తులో నుంచి బయటకు వచ్చి నువ్వు ధర్నా చేస్తే ఆ వైజాగ్ స్టీల్ ప్లాంట్ కోసం నువ్వు కష్టపడుతున్నావు, వాళ్ళకి నిలబడ్డావు అని కనీసం అర్థం చేసుకుంటారు కదా. దీన్ని బట్టి చూస్తే ఏమర్థం అవుతుందంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్ అనేది ప్రైవేటీకరణ అవుతుంది, ఇందులో ఎలాంటి ఆశ్చర్యం లేదు. చూసారు కదా మీరే, ఎలక్షన్ల ముందు ఒక మాట, ఎలక్షన్ల తర్వాత ఒక మాట. ఇప్పుడు మీరు విన్నది కొన్నే, ఇంకా చాలా ఉన్నాయి. నేను ఇంగ్లీష్ చదివానంటాడు, ఒకసారి ఆపేశానంటాడు, ఇంకా పోతే నేను గుంటూరులో పుట్టానంటాడు, ఒంగోలు, చీరాల ఇవన్నీ మాట్లాడతాడు. ఇంకా చాలా ఉన్నాయి. ఇవి జస్ట్ శాంపుల్ అనుకోవచ్చు. అసలు ఫైనల్ గా ఏంటంటే పీకేకి ఎలాంటి స్టాండ్ లేదు, ఎలాంటి ఐడియాలజీ లేదు. ఏమైనా రావడం, అరవడం, సినిమాల డైలాగులు కొట్టడం, పోవడం అంతే. పవన్ కళ్యాణ్ అధికారం కోసం ఏ పార్టీతో అయినా పొత్తులోకి వెళ్తాడు. మనం పీకే మీదనే వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఏ రాజకీయ నాయకుడు కూడా పవన్ కళ్యాణ్ లాగా చాలా బాగా మాటలు మార్చి మాట్లాడడం నేను వినలేదు, చూడలేదు. ఇంకా అలాగే చాలా మంది యూత్ పవన్ కళ్యాణ్ నమ్ముకొని రోడ్ల మీదకి వచ్చి మీటింగ్లకి వెళ్ళడం, ప్రచారానికి వెళ్ళడం, పవన్ కళ్యాణ్ గెలుపు కోసం చాలా కష్టపడ్డారు. కనీసం వాళ్ళు కష్టపడ్డందుకు ఏమైనా ఫలితం ఉందంటే ఇలా మాటలు మార్చి మాట్లాడడం తప్ప ఇంకేం లేదు. ఒక రాష్ట్ర భవిష్యత్తు కానీ దేశ భవిష్యత్తు కానీ మారాలంటే యువతతోనే సాధ్యం. దయచేసి యువత మన దేశం కోసం, మన రాష్ట్రం కోసం రాజకీయ నాయకులను ప్రశ్నించడం మొదలు పెట్టండి. అంతేకాని నేను పవన్ కళ్యాణ్ అభిమానిని, జగన్ అభిమానిని, చంద్రబాబు నాయుడు అభిమానిని అని వాళ్ళు ఏం చేసినా చూస్తూ ఊరుకుంటే లాస్ట్ కి ఎలాంటి అభివృద్ధి జరగదు, ఎలాంటి ఉపాధులు కూడా దొరకవు. నేను మళ్ళీ లాస్ట్ కి చెప్పేది ఏంటంటే, నేను ఈ వీడియో ఏ పార్టీ కూడా సపోర్ట్ చేసి చేయట్లేదు. ఈ వీడియో ద్వారా ఒక చిన్న మెసేజ్ ఇవ్వడం కోసమే నేను ఈ వీడియో చేశాను. దయచేసి ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి.